చాలా ఏళ్ల క్రితం మేము స్కూల్లో ఉండంగా అండి, ఒకసారి సీనుగడు మా ఇంటికి వచ్చాడు. వాడి ఇంటికి రాగానే పెద్ద వర్షం మొదలైంది, పెద్ద వర్షం మొదలైంది. అరగంట అయింది, నలభై ఐదు నిమిషాలు అయింది, వాన తగ్గట్లేదు. మా సీనుగడు, ఎరమల్లి ఈ వాన తగ్గదా అన్నాడు. ఏమరా, ఇప్పటివరకు నేను తగ్గని వానని ఎప్పుడు చూడలేదు, ఇప్పటివరకు నేను ఎప్పుడు తగ్గని వానను చూడలేదు అన్నాను. అంటూనే, అది కాదురా ఇంటికి వెళ్ళాలిగా అన్నాడు. అని గొడుగు ఏమైనా ఉందా, గొడుగు ఏమైనా ఉందా అని అడిగాడు. అంటూనే గొడుగు లేదురా, పాడైపోయింది, పారేశాను, గొడుగు లేదురా అన్నాను. అంటూనే ఎలా ఇంటికి ఇప్పుడు, ఎలా ఇంటికి ఇప్పుడు అంటున్నాడు. పోను ఉండిపోరా ఇవాళ పొద్దున్నే వెళ్దు కానీ అన్నాను. అప్పటికే చీకటి పడిపోతుంది. పోను ఉండిపో పొద్దున్నే వెళ్దు కానీ అన్నాను. అంటే అబ్బే అలాగేలే ఉండిపోతానులే, ఇవాళ రాత్రికి ఇక్కడే ఉండిపోతాను సరే అన్నాడు. అని ఒక్క నిమిషం ఇంటికెళ్ళి గొడుగు తెచ్చేసుకుంటాను, ఇంటికెళ్ళి గొడుగు తెచ్చేసుకుంటానని పరిగెత్తాడు వానలో. ఇంటికెళ్ళి గొడుగు తెచ్చుకోవడం ఏమిటో, ఆ వానలో వాడు ఎందుకు పరిగెత్తాడు, రాత్రి ఉండిపోవడానికి మళ్ళీ గొడుగు ఎందుకు తెచ్చుకోవడము నాకు ఇప్పటికీ అర్థం కాలేదు, నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. <laughs>